ఐ పోలవరం మండలం పరిధిలో ఉన్న జి వేమవరం మరియు కేశనకుర్రు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని జిల్లా మలేరియా అధికారి డాక్టర్ నక్క వెంకటేశ్వరరావు సందర్శించారు. ఈ సందర్భంగా పీహెచ్సీలో ఉన్న ల్యాబ్లోను పరికరాల్ని ఆయన తనిఖీ చేశారు. అనంతరం రికార్డులను పరిశీలించి సిబ్బందికి తగు సూచన సలహాలు ఇవ్వడం జరిగింది. స్క్రబ్ టైపస్ వ్యాధి గురించి వాటి లక్షణాలు తీసుకోవాల్సిన జాగ్రత్తలను గురించి సిబ్బందికి తెలియజేశారు. ఈ వ్యాధి పట్ల ప్రజలు అవగాహన కల్పించాలని సూచించారు. గ్రామంలో ఫ్రైడే డ్రైడే తూచా తప్పకుండా పాటించాలని సిబ్బందికి సూచన చేశారు. పరిసరాల పరిశుభ్రం గురించి మరియు ఇంటి చుట్టుపక్కల నీటి నిల్వ లేకుండా చూడాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైద్యాధికారులు doctor Indira, doctor M S Rajesh Babu, doctor Harsha మరియు సబ్ యూనిట్ అధికారి P S V Rajakumar, health supervisor Katada Ramesh, lab technicians Madhavi మరియు కుమార్, హెల్త్ అసిస్టెంట్స్ మరియు సిబ్బంది, ఆశా కార్యకర్తలు పాల్గొన్నారు.
Good evening all of you. District Malaria Officer Doctor B R Ambedkar Konaseema district. ఈ రోజున జీవేమవరం, కేసునకుర్రు పిహెచ్సిలు సందర్శించడం జరిగింది. మెడికల్ ఆఫీసర్స్తో మరి డిస్కస్ చేయడం జరిగింది. ప్రస్తుతం ఉన్నటువంటి ఈ కాలంలో ప్రస్తుతం ఫ్లేరప్ అవుతున్నటువంటి స్క్రబ్ టైపస్ వ్యాధి గురించి కూడా మరి డిస్కస్ చేయడం జరిగింది. అదేవిధంగా స్టాఫ్ మెంబర్స్ అందరికీ కూడా స్క్రబ్ టైపస్ గురించి వారికి అవగాహన కల్పించడం, ప్రతి జ్వరాన్ని కూడా నమోదు చేసి ఎస్ ఫార్మ్లో అప్లోడ్ అయ్యే విధంగా చూడాలని చెప్పేసి, అదేవిధంగా ప్రజలకి హెల్త్ ఎడ్యుకేషన్ ద్వారా ఈ స్క్రబ్ టైపస్ వ్యాధి నుంచి బారిన పడకుండా మరి తప్పించుకునే విధంగా వారికి ఆరోగ్య విద్యను బోధించమని, ఇంటి చుట్టూ శుభ్రంగా ఉంచుకోమని, చెత్త చెదారం లేకుండా గడ్డి పొదలు ఇలాంటివి తొలగించుకోమని వారికి ఆరోగ్య విద్య బోధించడం ద్వారా ఈ వ్యాధి బారిన పడకుండా చూడమని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఫ్రైడే డ్రైడే కార్యక్రమం కూడా మరి నిర్వహించడం ద్వారా దోమ యొక్క లార్వాలను నిరోధించడం ద్వారా మరి దాని ద్వారా వచ్చే వ్యాధులు మలేరియా, డెంగీ, చికెన్ గున్యా లాంటి వ్యాధులను కూడా నిరోధించడానికి అవకాశం ఉంటుందని ఫ్రైడే డ్రైడేను సక్రమంగా మరి నిర్వహించమని చెప్పేసి కూడా స్టాఫ్ అందరికీ కూడా తెలియజేయడం జరిగింది. మరి అదేవిధంగా వెక్టార్ కంట్రోల్ హైజీన్ యాప్ అనేది ఒకటి ఉంది. దాని ద్వారా ఏఎన్ఎంస్ వెళ్ళిన చోట మరి ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను దాన్ని అప్లోడ్ చేయడం ద్వారా అది సెక్రటరీ లాగిన్లోకి వెళ్ళి వాటిని క్లియర్ చేసే విధంగా ఒక అవకాశం ఉంది. అంచేత ఎక్కడైతే మరి ఆ సోర్సెస్ ఉన్నాయో వాటిని అప్లోడ్ చేసే విధంగాను, ఏఎన్ఎంస్ మళ్ళీ వాటిని కన్ఫర్మ్ చేసే విధంగాను చేయమని చెప్పడం జరిగింది. అదేవిధంగా జీవేమవరంలోను కేసునగురులో కూడా మరి ల్యాబ్లను పరిశీలించడం జరిగింది. రికార్డులను పరిశీలించి మరి వాటిని రెక్టిఫై చేసుకోమని, మిస్టేక్స్ని చిన్న చిన్న మిస్టేక్స్ని రెక్టిఫై చేసుకోమని మరి హెల్త్ ల్యాబ్ టెక్నీషియన్స్ కూడా సూచించడం జరిగింది. అదేవిధంగా ప్రజలందరూ కూడా ఈ వ్యాధిని వ్యాధి గురించి కంగారు పడకుండా తగు జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా, ఇంటి చుట్టూ శుభ్రప శుభ్రంగా ఉంచుకోవడం ద్వారా వారి యొక్క ఆరోగ్యాన్ని కూడా మరి కాపాడుకోవచ్చని, ఈ వ్యాధి గురించి ఆందోళన చెందక్కర్లేదని, ఎవరు ఎక్కడైతే జ్వరాలు వస్తున్నాయో మరి ఖచ్చితంగా ఆసుపత్రిని సందర్శించి ట్రీట్మెంట్ తీసుకున్నట్లయితే వ్యాధి గురించి.